హాయ్ అండి, నమస్తే అందరికీ. నేను మీ venkat. ఎవరైనా సరే నెలకి ఒక ఐదు లక్షలు ఉద్యోగ శాలరీ వస్తుంది అనుకుంటే ఆ జాబ్ని మనం వదిలేయగలుగుతామా? ఐదు లక్షలు, జస్ట్ ఐదు లక్షలు, ఐదు లక్షలు కాదు, అసలు నెలకి లక్ష రూపాయలు ఉద్యోగం శాలరీ వస్తుందంటే కూడా ఎంత ఒత్తిడి ఉన్నా కూడా ఏదో రకంగా దాన్ని ఇది చేసుకుంటూ ఆ జాబ్ను వదులుకోకుండా ఆ శాలరీ కోసం పనిచేస్తాం. మనం మన మీద ఎన్నో ఒత్తిళ్ళు ఉంటాయి, మానసికంగా ప్రెషర్ ఉంటుంది, మెంటల్గా డిస్టర్బ్ అవుతూ ఉంటాం. ఎందుకంటే అంత భారీ శాలరీస్ ఇచ్చేటప్పుడు టార్గెట్లు ఇవ్వకుండా అయితే ఉండరుగా. ఎంత చెట్టుగా అంత గాలన్నట్టు ఎంత ఎక్కువ శాలరీ తీసుకుంటూ ఉంటే అంత వస్తూ ఉంటాయి టార్గెట్స్ కూడా. సో ఇప్పుడు ఇదంతా ఎందుకు చెప్పాను మీకు అర్థమై ఉంటుంది. వరుణ్ హసీన్ అని ముంబైకి చెందినటువంటి ఒక ఇంజనీర్ అనమాట. మీకు కూడా కొంత ఐడియా, ఈరోజు వార్తా పత్రికలు చదివిన వాళ్ళకి ఐడియా ఉండి ఉంటుంది. మీడియా, అన్ని రకాల మీడియాలో ఇప్పుడు ఇదే ట్రెండింగ్ వార్త అన్నట్టు. నాకు కూడా ఆ వార్త అది చూడగానే బాపుర్రే అనిపించింది. ఇంతకేంటి, ఆయన ఎంఎన్సీలో ఒక కంపెనీలో ఇంజనీర్. ఆయన శాలరీ చెప్తే గుండె ఆగిపోద్ది మనలాంటి వాళ్ళకి. ఎందుకంటే మనకి లక్ష అనేదే నెలకి పెద్ద టార్గెట్. అటువంటిది ఆయనకి కోటి రూపాయల శాలరీ, ఏది పర్ యానం, సంవత్సరానికి. అంటే నెలకెంత దాదాపు ఎనిమిది లక్షలు పడిన పడుతుంది కదా, ఎనిమిది ఎనిమిదిన్నర ఎనిమిది లక్షల యాభై వేలు సుమారుగా. మరి అంత అంత శాలరీ వచ్చేటువంటి జాబును ఆయన వదిలేసిండు. వయసు ఎంత అంటే ముప్పై ఏళ్ళే. ఏమన్నా టెన్షన్ భరించలేని వయసు అంటే అది కూడా కాదు, అంటే ఒక యంగ్ అనే చెప్పాలి. ఇంతకీ మరి అసలు అదే కోటి రూపాయలు సంవత్సరానికి వచ్చే జాబుని వదిలేయాలంటే ఇంట్లో అసలు ఎంత ఇది ఉంటుంది? పెళ్ళైన వాళ్ళు వదలగలుగుతారా? మీరు నేనైతే అసలు ఇంపాసిబుల్. అది ఎంతన్నా కానీ ఇప్పుడు యాభై పైన, యాభై వేలు పైన మనకి మధ్యతరగతి, దిగువ మధ్యతరగతి కుటుంబాలలో వాళ్ళు జాబులు చేసేవాళ్ళు యాభై వేలు పైన, యాభై వేలు యాభై వేలు అని కాదు అసలు ముప్పై ముప్పై వేలు కొన్ని కొన్ని సెక్టార్లలో నెలకి ఇచ్చినా కూడా ఆ అసంతృప్తితో చేసే పరిస్థితులు కూడా ఉంటాయి. ఎందుకంటే మరి ఇవాళ రేపు మ్యాన్ పవర్ ఎక్కువైపోయింది, దానికి తోడు ఇప్పుడు ద్రవ్యోల్బణం ఉంది, ఏ సెక్టార్లో కూడా అంత ఆశావాహంగా లేదు. కానీ వరుణ్ హసీన్ అనే ఆయన మాత్రం తనకి మానసిక ప్రశాంతతే ముఖ్యమని చెప్పి తన మీద ఒత్తిడి ఎక్కువగా ఉంది, మరి మానేయాలంటే పెళ్ళయి ఉంది, భార్య కూడా ఒప్పుకోవాలి కదా. ఎందుకంటే అంత పెద్ద అల్లుడు, ఇప్పుడు ఆయనకి అమ్మాయిని ఇచ్చిన వాళ్ళు అత్తమామలు లెక్కలేసుకొని ఇచ్చి ఉంటారు కదా, పెద్ద ఉద్యోగస్తుడు, పెద్ద mnc కంపెనీలో ఇంజనీరు, ఇవన్నీ వేసుకొని దానికి తగ్గట్టుగా ఇచ్చి ఉంటారు. ఏది అమ్మాయిని పెళ్లి సంబంధాలు ఇవన్నీ చూసేటప్పుడు అవి చూస్తారు కదా. మరి మరి ఆమె అంగీకరించాలి కదా. గ్రేట్, ఆమె చాలా గ్రేట్. ఇతను ప్రెషరు, ఇతను ఉన్నదంతా ఎందుకు ఇతను ఉద్యోగం మానేయాలనుకుంటున్నాడు, ఇవన్నీ చెప్తే ఆమె అర్థం చేసుకొని మనకు మనీ ముఖ్యం కాదు, పీస్ ఆఫ్ మైండే ముఖ్యం అని చెప్పి ఆమె సపోర్ట్ చేసింది ఆయన. ఆ జాబ్ సరే వదిలేసాయి, నువ్వు హ్యాపీగా ఉండడం, నువ్వు మళ్ళీ రీఛార్జ్ కావడం నాకు ముఖ్యం అని చెప్పి ఆమె అవుట్ స్టాండింగ్ సపోర్ట్ ఇచ్చింది. ఆయన భార్య మోక్ష, పేరు రాసే పేరు అంటే నార్త్ ఇండియా పేరు కదా, ఏం పేరు, mokshada మాన్చంద్ అంట. ఆమె ప్రొఫెసర్, ఇంగ్లీషు ప్రొఫెసర్. అయినా కూడా కోటి రూపాయలు పర్ యానం అంటే మాటలు కాదు కదా. ఎంత కమిట్మెంట్స్ ఉంటాయి, ఎన్ని ఈఎంఐస్ ఉంటాయి, ఎన్ని ఉంటాయి. కానీ గుడ్లో ఇక్కడ ఇక్కడ ఇంపార్టెంట్ విషయం ఏంటంటే ఉద్యోగాలు పోయిన వాళ్ళు, మన సింగిల్ శాలరీ ఉన్న వాళ్ళు వచ్చేదాన్ని కరెక్ట్గా ప్లాన్ చేసుకుంటే ప్రెషర్ లేకుండా ఉండొచ్చు అనేది ఈ వరుణ్ హసీన్ ఇవన్నీ ఆయన ఆ ఖర్చులు, ఇప్పుడు ఒక శాలరీ అయితే ఎట్లా ఉండాలి ఏంటి అవన్నీ కూడా రాసి అది ఎక్స్లో పోస్ట్ చేస్తే వైరల్ అయిపోతావు. ఉద్యోగం వదిలేసిన తర్వాత వచ్చిన డబ్బులతో ఆరు నెలలు హ్యాపీగా ఉండొచ్చు అని అనుకుంటే కరెక్ట్గా అన్ని ఎక్సెల్ షీట్లో లెక్కలేసి అన్ని వాళ్ళు వచ్చిన డబ్బుతో వన్ ఇయర్ హ్యాపీగా ఉండగలిగారండి. వీళ్ళ అంటే ఇతని విషయంలో హ్యాపీయెస్ట్ థింగ్ ఏంటంటే అప్పు చేసి ఈఎంఐలు ఇల్లు ఇల్లు కొనలేదు. ఎందుకంటే ఉద్యోగస్తుల్లో ఎవరికైనా ఎక్కువ ఈఎంఐ కట్టేది హౌస్కి సంబంధించేగా. అక్కడే అది మెడ మీద ఉంటే, తల మీద ఉంటే ఉద్యోగం పోయిందంటే ప్రైవేట్ సెక్టర్లో ఉన్న వాళ్ళకి నరకం కనపడిపోతుంది, నరకం మామూలుగా కాదు. మామూలుగా ఫైనాన్షియల్ క్యాలిక్యులేషన్స్ ప్రకారం మార్వాడి వాళ్ళ ఆలోచన ప్రకారం అయితే అప్పు చేసి ఈఎంఐలు కట్టి ఇల్లు కొనడం అనే దాన్ని అది ఫైనాన్షియల్లో ఒక బర్డెన్గా చూస్తారు. కానీ typical middle class Indian mind సెట్లో ముఖ్యంగా మహిళలు అయితే ఏదో ఒకటి మనకు సొంతగా ఉండాలి, ఉండి తీరాలని చెప్పి ఆలోచన చేస్తారు. అయితే వీ ఈ వరుణ్ హసీన్ విషయంలో కూడా వాళ్ళు వాళ్ళ రేంజ్కి కోటి రూపాయలు అంటే ముంబైలో ఎక్కడో మంచి పెద్ద ఇదే విల్లా లాంటిది ప్లాన్ చేసి కొనుక్కో అంటే ఈఎంఐల్లోనూ ఇద్దరు ఇద్దరు ఉద్యోగస్తులే కాబట్టి లోన్లు తీసుకుని అవి తీసుకుంటే గట్టిగా ఉండేది. దానికి తగ్గట్టుగా ఇప్పుడు ఆ లోన్ లేకపోతే, అదే ఆ ఈఎంఐ లోన్ ఉంటే ఎంత ఇబ్బంది అయ్యేది. ఇంకా అన్నిటికంటే ముఖ్యం ఇప్పుడు ఆయన పోస్ట్ అది పెట్టగానే కోటి రూపాయలు ఉద్యోగం వదిలేశాను, ఇట్లా ఇట్లా ఇది పరిస్థితి, నాకు Piece of mind. ఎందుకు వదిలేశాడు అంటే అంత ఒత్తిడి ఉందంట ఆయన మీద. మరి ఉంటుంది కదా, కోటి రూపాయలు పర్ యానం అన్నప్పుడు ఖచ్చితంగా ఉంటాయి ఆ టార్గెట్స్ ఉంటాయి, తెలియకుండా ప్రైవేట్ సెక్టర్లో అందులో ఖచ్చితంగా ఉంటాయి. సో ఇప్పుడు అది ఇదైంది మొత్తంగా. ఇంతకు నువ్వేం సాధించావు ఈ కోటి రూపాయల జాబ్ను వదిలేసి అని అట్లా కొంతమంది ప్రశ్నలు ఎంచితే దానికి ఆయన Piece of mind, నా కుటుంబంతో హ్యాపీగా ఉండగలుగుతాను, మంచి సమయం కేటాయించగలుగుతాను, ఒక సంవత్సరం రీఛార్జ్ అయ్యాక తర్వాత మళ్ళీ ఏదో ఒక నాకు నచ్చిన వ్యాపారం చేసుకుంటానని చెప్పి ఆయన సమాధానాలు ఇవ్వటం. ఇదంతా ప్రపంచవ్యాప్తంగా చాలామంది ఇప్పుడు జాబులు పోయిన వాళ్ళు, లేదంటే lay offs ఎదుర్కొంటున్న వాళ్ళు, ఇట్లా అనేక రకాల సింగిల్ హ్యాండ్లో ఉన్న వాళ్ళు కూడా ఎట్లా హ్యాపీగా ఉండొచ్చు ప్లానింగ్ ప్రకారం అంటే ఇప్పుడు వాళ్ళు నెట్లో షేర్ చేసిన ఇదంతా కూడా ఒక ఇదవుతుంది అనమాట, ఒక ఒక లెసన్ లాగా. అంటే ఈ ఇప్పుడు డబ్బే ప్రధానం, మెటీరియల్సే ప్రధానం, ఎర్నింగ్సే ప్రధానం, మనీ మేక్స్ మెనీ థింగ్స్, ధనం మూలం ఇదం జగత్. అది ఇప్పుడు వందకి వెయ్యి శాతం నడుస్తున్నటువంటి పరిస్థితుల్లో జాబ్ పోతే తిరిగి జాబ్ రావటం చాలా కష్టమైనటువంటి పరిస్థితుల్లో డబ్బు కంటే మానసిక ప్రశాంతతే ముఖ్యమని చెప్పి ఒకటి కాదు, రెండు కాదు, పది కాదు, ఇరవై కాదు, సంవత్సరానికి ఆదాయం వచ్చేది లక్షలు కాదు, ఏకంగా కోటి రూపాయలు ఆదాయం, అదే శాలరీ వచ్చే ఉద్యోగాన్ని వదిలేయడం అనేది మామూలు విషయం కాదు కదా. అంతేగా మరి నిజంగా కోట్లలో కొనలేదు, కొనలేనిది మానసిక సంతృప్తి అనేది. అది ఎక్కడో ఉండదు, మన మనసులోనే, మన మైండ్లోనే, మన ఆలోచనలోనే ఉంటుంది. సో మనకి గ్రంథాలు అన్నీ చెప్పేది మానసికంగా ప్రశాంతంగా ఆనందంగా గడపండి అని చెప్తారు. కానీ మారుతున్న పరిస్థితులు, మెటీరియల్స్కి పెరుగుతున్న ఇది, ఈ ఇవన్నీ, ఈ అర్బనైజేషన్, పట్టణీకరణ, తర్వాత దానికి తోడు ఈ డెమాన్స్ట్రేటివ్ లైఫ్ స్టైల్, ఒకళ్ళని చూసి ఒకళ్ళు ఇది అనుకరించాలనేటువంటి ఇది పరిస్థితి, సినిమాలు కావచ్చు, ఇవన్నీ ఒకదానికొకటి జనాల్లో ఒక రకంగా ఇది లేకపోతే నువ్వు ఇంట్లో ఉండకపోతే నువ్వు మనిషివే కాదు, నీది అసలు జీవితమే కాదు అన్నట్టుగా కొన్ని యాడ్స్ ఉంటాయి. ఇట్లా మనుషులు అనేక రకాలుగా విడగొడతా ఉన్నారు. ఫైనల్గా డబ్బు అల్టిమేట్గా ఏదో ఒక రకంగా నువ్వు ఎంత ఎక్కువ సంపాదిస్తే అంత గొప్ప, సంపాదన లేకపోతే, డబ్బు లేకపోతే నువ్వు జీరో, వేరే వేరే ఏ విషయాలు ఉన్నా కూడా అది మెయిన్ కాదు అన్నట్టుగా ఉన్నటువంటి సమాజంలో ఇప్పుడు అందుకే ఈ వార్త ప్రపంచవ్యాప్తంగా ఈ రోజున పెద్ద సెన్సేషన్. నాకు కూడా షాకు. ఆ ప్లేస్లో నేనుంటే బుర్ర పగిలిపోతున్నా, ఎంత ఒత్తిళ్ళు ఉన్నా మానసికంగా ఖచ్చితంగా ఏదో రకంగా ఆ జాబ్ కంటిన్యూ చేస్తూనే ఉండేవాడు, చే చేస్తూనే ఉండేవాడిని. ఎట్టి పరిస్థితుల్లో వదులుకునేవాడిని కాదు. ఎందుకంటే అప్పటికే ఎన్నో ఎన్ని పెట్టుకొని ఉంటామో తెలియదుగా. సో కొన్ని కొన్ని బరువులు పెట్టుకోకూడదు అనేది కూడా వరుణ్ ఈ హసీన్ సంఘటన తెలియజేస్తూ ఉంది. అంటే దానికి మించి తలకు మించిన భారం పెట్టుకోకుండా ఉంటే ఎటువంటి పరిస్థితుల్లోనైనా కూడా వచ్చే ఆదాయంతో ఎంత వస్తే అంత దాంతోనే లైఫ్ని హ్యాపీగా లీడ్ చేయొచ్చు అనేటటువంటి ఒక జీవిత సత్యాన్ని ఈ సంఘటన చెప్పినట్లే. చాలా గ్రేట్. ఈ రోజుల్లో ఇంత గొప్ప ఇది జరగడం అనేది, విమర్శలు అక్కడక్కడ ఉన్నా కూడా నిజంగా పీస్ ఆఫ్ మానసిక ప్రశాంతతకి సంతోషానికి మించింది ఏముంటుందండి, అవునా కదా? ఆ రెండింటి కోసమే అది వదిలేయటం, ఆయన భార్య కూడా ఆయనకి మద్దతు ఇవ్వటం, మనీ సంబంధాల కంటే తన భర్తే తనకు ముఖ్యమని ఆమె అవుట్ స్టాండింగ్గా సపోర్ట్ చేయటం చాలా గ్రేట్ కదా. డబ్బుల దగ్గరే ఈ రోజున హ్యూమన్ రిలేషన్స్ అన్నీ ఇదైపోతా ఉన్నటువంటి పరిస్థితి. సో చాలా విషయాలకి ఈ సంఘటన ఒక గ్రేట్ ఇన్స్పిరేషన్ అండ్ లెసన్గా తీసుకోవచ్చు అనిపించింది నాకు. మరి మీకేమనిపించింది? మీరు నిజంగా వరుణ్ హసీన్ ప్లేస్లో ఉంటే కోటి రూపాయలు సంవత్సరానికి వస్తుంటే ఆదాయం, మీరు మీకు మీ పైన ఒత్తిడి ఉంటే, ప్రెషర్ ఉంటే మీరు జాబ్ రిజైన్ చేస్తారా నిజంగా? మీ అభిప్రాయాలు షేర్ చేసుకుంటే బాగుంటుంది. మరి ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. చాలా ఇన్స్పైరింగ్ అనిపించింది నాకైతే ఇది. ఇతను మామూలుడు కాదయ్యా బాబు, చాలా గ్రేట్. సో నాకు ఓవరాల్గా ఒక ముక్కలో చెప్పాలంటే మన మానసిక ప్రశాంతత సంతోషానికి మించింది లేదు. సో దాన్ని కొన్ని సందర్భ ఇటువంటి సందర్భాల్లో ఎదుర్కోవాలంటే ఆయన భార్య అంటే ఒంటరిగా బ్యాచిలర్గా ఉంటే అది వేరు. మరి మ్యారేజ్ అయిన తర్వాత భార్య యొక్క అభిప్రాయాలు, ఆమె ఒపీనియన్స్ అన్నీ కూడా మ్యాటర్స్ లాట్, ఈజీగా తీసేయడానికి ఉండదుగా. సో కోటి రూపాయలు సంపాదించే భర్త యొక్క ఇదిని అర్థం చేసుకొని అవి పోతున్న పోతే పోయి నో ప్రాబ్లం, ఆయన మీద నమ్మకం పెట్టి ముందు నువ్వు రీఛార్జ్ అవ్వు, మానసికంగా నీకు కావాల్సినట్టు ఒక వన్ ఇయర్ పాటు ఉండు, ఏం పర్లేదు నేను జాబ్ చేస్తున్నా కదా, నాకు వచ్చే ఆదాయంతో మనం హ్యాపీగానే ఉండొచ్చు అంటూ దాన్ని వెన్ను దన్నుగా నిలబడటం అనేది కూడా భార్యాభర్తల మధ్య చాటుతున్నటువంటి ఒక గొప్ప ఒక ఇన్స్పైరింగ్ మోరల్ స్టోరీ అనిపించింది నాకు. అట్లా ఓవరాల్గా ఈ ఇన్సిడెంట్ అయితే ఈ రోజున వరల్డ్ వైడ్గా ఒక చర్చకి లేవదీసింది. అందుకే దీని గురించి మాట్లాడాలనిపించింది. సో నచ్చితే లైక్ కొట్టండి. Thank you.